హాయ్ అండి, మనము ఇప్పుడు ఫిష్ పులుసు అయితే డిఫరెంట్గా చూసేద్దాము. దానికి కావాల్సింది వెలగపండు. ఈ వెలగపండు గుజ్జు అయితే మనం తీసుకుంటాము. తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసేస్తాము. వంకాయ అయితే దాన్ని తీసి కాల్చుకుంటాము. కాల్చి గుజ్జు చేసి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో కొంచెం ఆవ నూనె అయితే వేసుకున్నాను. సాంబార్ ఆనియన్స్, చిన్న ఉల్లిపాయలు ఉంటుంది కదండి, అది, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేశాను. ఈ పేస్ట్ ఏంటంటే ఎండుమిర్చి, మసాలా సామాన్లు అన్నీ ఉంటాయి కదండి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మీ స్పైసీకి తగ్గట్టుగా అన్నీ వేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసేస్తామన్నమాట. ఫ్రై చేసేసిన తర్వాత వంకాయ కాల్చిన గుజ్జు, ఇప్పుడు ఈ వెలగపండు గుజ్జు కూడా పులుపుకైతే నేను ఈ వెలగపండు గుజ్జు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, డిఫరెంట్గా ఉంటుంది. వెలగపండు తినలేని వాళ్ళు, ఆ వాసన పడలేదు అనుకున్న వాళ్ళు ఇందులో వేస్తే అస్సలు మీకు ఆ ఫ్లేవర్ కూడా తెలియదు. కానీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఏదో విధంగా ఇలా యూజ్ చేసుకోవడానికి చూడండి. సో నేను అందుకే పులుపుకి ఇది యూజ్ చేశాను అనమాట. కొంచెం సాల్ట్ వాటర్ వేసి బాగా మరిగించేసి కడిగేసి ఉంచుకున్న చేప ముక్కలను అయితే వేసేస్తాను. నేను roopchand అయితే తీసుకున్నాను. ఫిష్ అయితే దాన్ని తీసి దగ్గర పెట్టేసుకుంటాం అనమాట. అంతే, దగ్గర పెట్టుకుంటే మన ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మధ్య మధ్యలో చిన్న ఉల్లిపాయలు, నెక్స్ట్ వంకాయ కాల్చిన ఫ్లేవరు తగులుతూ ఉంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. పులుసు రెడీ.